తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. Triple eight zero seven four seven four seven four.
A Savitri, happy Valentine's Day. దా. నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు, నా లవ్వునే.
ఇంకా ఎక్కువ మాట్లాడావంటే నిన్ను కూడా బయటికి విసిరేస్తాను.
అంత తేలిగ్గా విసిరేస్తానే, మనం లైట్ వెయిట్ కాదు, హెవీ వెయిట్. నువ్వు మొయ్యలేవులే.
అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా?
మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని.
నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను, పెళ్లి చేసుకోను.
అయితే నువ్వు పెళ్లి చేసుకో, నేను ప్రేమిస్తాలే.
వాణ్ణి చేసుకో సరే, ఎవరిని చేసుకుంటావు?
ఎవ్వర్నీ చేసుకోను.
అంటే జీవితాంతం జయలలితలా ఉండిపోతావా?
అవును.
నేను మాత్రం వాజ్పేయిలా ఉండలేను, కష్టం.
ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో, నన్ను మాత్రం విసిగించుకో. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్.
మామయ్య, చిన్నప్పుడేమో ఇదే నీ పెళ్ళం ఇదే నీ పెళ్ళం అన్నావు, ఇప్పుడు దీని పెళ్లి వచ్చాక నన్ను పట్టించుకోవే.
ఏం చెప్పమంటావురా, చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండులా ఉండేవాడు, ఇప్పుడు నల్లగా నేరేడు పండులా అయిపోయావు. బహుశా మీ ఇద్దరికి మ్యాచ్ కుదరదేమో.
ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాషన్ కాదులే.
అన్నట్టు నేరేడు పళ్ళంటే గుర్తొచ్చాయి, ఇంట్లో ఉన్నాయి తెస్తాను, తిందువుగాని పండు.
కర్మ ఇదిగా.
అదిగో వస్తుంది. త్వరగా బండి స్టార్ట్ చేసి ఫాలో చేద్దాం.
ఈ రోజే ఫాలో అవడం ఎందుకు? ఆ అమ్మాయి ఇల్లు ఇదే అని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా. Next
bank. అమ్మాయి స్కాచ్ విస్కీ లాగా ఉంది, వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి ప్రొసీడ్ అయిపో.
ఓకే సార్, మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను.
వెళ్ళు.
బ్రహ్మాండంగాను. ఇదిగో ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి తీసుకురండి.
అలాగే.
ఏమండి, నీళ్లు తీసుకోవచ్చా?
తీసుకోండి. ఇదేంటండి వాటర్ కోకులో మిక్స్ చేస్తున్నారా?
స్ట్రాంగ్గా ఉంటేను.
కోకు స్ట్రాంగ్గా ఉంటావేంటి?
అది మీకు అర్థం కాదు కానీ ఇదిగోండి అప్లికేషన్.
అంతా బాగానే ఉంది కానీ ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి.
నేను పెడతాను.
నీకు అకౌంట్ ఉందా?
లేదు.
మరి అయితే కుదరదు.
అయితే నేను అకౌంట్ ఓపెన్ చేస్తాను.
నీకు కూడా ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి మరి.
నేను పెడతాను.
నీకు అకౌంట్ ఉందా?
లేదు.
అయితే కుదరదా.
మీకు అకౌంట్ ఉందా?
ఉందా.
మరి మీరు పెట్టొచ్చు కదా.
పెట్టను.
ఏ?
నాకు ఇష్టం లేదు.
అయితే నేహ గారితో పెట్టించుకోవచ్చా?
పెడితే పెట్టించుకోవచ్చు.
ట్రై చేస్తాను. ఇటువంటి
ఇదిగో
వెళ్ళి పెట్టిందిరా. సరే, టైం వేస్ట్ అవ్వకుండా మా వాడు వచ్చే లోపల ఒక ఏటీఎం కార్డు ఇవ్వండి.
అకౌంట్ ఉందా?
అకౌంట్ లేదు.
దానికి కూడా అకౌంట్ కావాలి.
దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అని శాంతంగా చెప్పొచ్చు కదా. ఏది ఒకసారి ట్రై చేయండి, వస్తుంది. రండి.
దానికి కూడా అకౌంట్ కావాలి సార్.
అది కస్టమర్స్తో అలా చెప్పాలి. ఓకే, thank you.
Sir.
ఏంటయా బాటిల్ ఎవరికి కావాలయా?
బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారండి?
వాటర్ పట్టుకెళ్తున్నా.
అదే సార్, వాటర్ పట్టుకెళ్ళిపోతున్నారండి.
వాటర్ ఎవరికి కావాలయా? బాటిల్ పట్టుకెళ్తున్నా.
అదే సార్, వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారేంటి?
వాటర్ బాటిల్ పట్టుకుపోతున్నారంటే అని శాంతంగా అడగచ్చు కదా. ఏది ట్రై చేయి.
వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారేంటి సార్?
అవసరం కాబట్టి.
ఇంత చిన్న విషయం తెలుసుకోలేకపోయినా.
Excuse me, I'm Gopikrishna. ఒక ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. Monthly salary fifteen thousand, yearly bonus fifteen thousand, own house ఉంది, ఓన్ బైక్ ఉంది. మిగతా డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు?
మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ పెడితే.
నేనా? మీరెవరూ నాకు పరిచయమే లేదే.
పరిచయం ఏముందండి, చేసుకుంటే అయిపోతుంది. అయినా ఇక్కడ ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా? మిమ్మల్ని చూస్తుంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళ కనిపిస్తున్నారు. మీ ఇష్టం, పెడితే పెట్టండి, లేకపోతే లేదు.
హలో, ఆ అప్లికేషన్ ఇవ్వండి.
నాకు తెలుసండి మీరు పెడతారని. నేహ చాలా మంచి పేరండి. Thanks అండి.
ఓకే.
అమ్మాయి భలే ఉందిరా.
ఈ అమ్మాయిని పరిచయం చేసుకోవాలంటే ఎవరినైనా డాన్స్ స్కూల్లో చేర్పించాలి.
ఎవరినో ఎందుకు నన్ను చేర్పించేయ?
నిన్న ఈ వయసులోనా?
ఏ ఏజ్ ఓల్డ్ గాని బాడీ గోల్డ్ తెలుసా? కావాలంటే సాగర సంగమంలో సాంగ్ పెట్టు, కమల్ హాసన్ లాగా నూతి మీదకి తకిట్ట తకిట్ట తందానా అని పాడతావు.
నువ్వు నూతి మీద ఎక్కక్కర్లేదు, గోతులోకి దూకక్కర్లేదు. కానీ ఆల్రెడీ మన దగ్గర క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు.
ఎవడాడు?
చెప్పను, జాయిన్ చేసి చూపిస్తా. Yes
I see.
Ice cream, ice cream. అన్న ఒక ఐదు వందలు అన్న.
ఐదు నిమిషాలు ఐదు వందలా?
అని కడుపుసాల కూడా మొత్తం తిన్నాడన్నా. ఆడు గట్లనే తినాలా, నువ్వు గిట్లనే ఇయ్యాలా, నేను గిట్లనే అమ్మాలన్నా.
ఐదు వందలకి ఐస్ క్రీమ్ తినేసావా?
ఇంకా ఉంటే ఇంకా తినేవాడిని. ముందు డబ్బులు ఇచ్చేసిరా.
మా నాయనే రేపటి నుంచి వెయ్యి రూపాయల సరుకులు తెస్తారా నాయన?
ఇదిగో.
Thanks అన్న. Ice cream, ice cream.
What? ఈ కుర్రాడికి డాన్స్ నేర్పించాలా? ఈ బాడీ చూస్తుంటే బెండయ్య బాడీలా కనిపించట్లేదే.
అలా అనకండి, వీడికి డాన్స్ అంటే చాలా ఇష్టం.
నాకేం ఇష్టం లేదు.
మరి నీకేం ఇష్టం?
తినడం.
అంటే వీడికి తినడం కూడా ఇష్టమేనండి. మీరు ఎలాగైనా క్లాస్లో జాయిన్ చేసుకుని డ్యాన్స్లో మంగళంపల్లి బాలమురళీకృష్ణ, ఎంఎస్ సుబ్బలక్ష్మి అంత గొప్పవాళ్ళని చేయాలండి.
వాళ్ళు డాన్స్లో గొప్పవాళ్ళు కాదండి, సంగీతంలో గొప్పవాళ్ళు.
ఓ సారీ అండి, కంగారులో వేరే పేర్లు చెప్పబోయి వీళ్ళ పేర్లు చెప్పేశాను.
రే గోపి, నా కట్టుబడి కొనిరా.
తర్వాత కొనిస్తాలేరా?
డాన్స్ నేర్చుకుంటే ఏం కావాలంటే అది కొనిస్తానావుగా.
ఇదిగో ఇదిగో. చిన్నపిల్లడు కదండి. యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. వాడిని ఇంట్లో ముద్దుగా జూనియర్ నటరాజు అని పిలుచుకుంటారండి. మీరు దయ తెలిసి వాడికి డ్యాన్స్ నేర్పిస్తే అండి.
It's okay, ఆ కుర్రాడికి నేను నేర్పిస్తానులేండి.
Thank you అండి, thank you very much అండి.
చేతులు ఇలా పెట్టు. One two three four five six seven eight. చేయి.
అయ్య బాబోయ్.
Thank you.
Okay.
Hi.
Hello. ఏంటండి పది రూపాయలు డ్రా చేస్తున్నారు, ఏం చేద్దామని?
భలేవారండి, పది రూపాయలు అంత చీప్గా తీసి పారేయకండి. దీంతో చాలా చేయొచ్చు. హోటల్కి వెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తినొచ్చు, పబ్లిక్ టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఎనిమిది లోకల్ కాల్ చేసుకోవచ్చు, బస్సు ఎక్కి పదిహేను కిలోమీటర్ల పైగా జర్నీ చేసేయచ్చు, గుడికెళ్ళి కొబ్బరికాయ కొని దేవుడి దగ్గర కొట్టి విచిత్రమైన కోరికలన్నీ కోరుకోవచ్చు, భార్యకైనా లవర్కైనా ఒక మూరెడు మల్లెపూలు కొనుక్కోవచ్చు, వేసవకాలంలో దాహం వేస్తే రెండు చోటా పెప్సీలు కూడా కొనుక్కోవచ్చు, బతకడం వేస్ట్ అనిపిస్తే ఎలకల ముందు తిని పైకి కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ పది రూపాయలతో ఏమేం చేయొచ్చని.
సార్, మీరు చెప్పింది చాలు, మీరు వెళ్తే మేము డబ్బులు తీసుకోవాలి.
అలాగే వస్తానండి, బాయ్.
బాయ్.
Air free. అమ్మాయి ఇస్తుంది.
యా,
అబ్బా,
అమ్మాయి వెళ్ళిపోతుంది, ఫాలో అవ్వు.
ఫాలో అవడం సరే, అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదు.
ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు. ఎల్లబయ్యా బాబు.
అక్కడ చూడు.
సావిత్రి, బండిలో గాలిపోయిందా?
నీకెలా తెలుసు?
నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది. దా, నేను డ్రాస్ చేస్తా.
అక్కర్లేదు, నేను ఆటోలో వెళ్తాను.
అచ్చి బాబోయ్, ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బావ నేను నడిపితే బండి ఎక్కువ ఎక్కే.
ఎక్కను.
మరీ అంత డైరెక్ట్ గా చెప్పేస్తావేంటి? ఒకసారి ఎక్కొచ్చు కదా. దా ఎక్కే నువ్వు రా.
Stop it.
దా.
ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు. ఆడెవడో అమ్మాయిని ఏడిపిస్తున్నాడో, నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు, ఆ అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు. బ్యూటిఫుల్గా ఇంట్రడక్షన్ జరుగుతుంది.
పీకటం అంటే అంత బాగా.
ఎల్లబయ్యా బాబు ఎల్లు, పీకాన్ని.
ఓ నేను డ్రైవ్ చేస్తా ఇష్టం లేకపోతే దా, నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి, నేను వెనకాల నుంచి పట్టుకుంటానే.
ఏరా
ఎవరు నువ్వా? వదిలా. అరే సొక్క నలిపోతాయి.
ఏంట్రా వదిలేది? పట్టపగలే అమ్మాయిని రోడ్డు మీద అల్లరి చేస్తావా?
ఆ అమ్మాయి ఎవరు? కొడతావా?
మళ్ళీ కొడతాను రా. ఏమండి ఏమండి ఇగో.
ఆగా, కొట్టే సారీ చెప్పకుండా వెళ్ళిపోతావా?
సారీ సారీ
అంటే సారీ చెప్పమంటే మళ్ళీ కొడతారా? చిన్న పిల్లల్ని చేసి ఆడుకుంటున్నారు, చెప్తారు నీ పని.
బంజారా హిల్స్ వస్తావా?
ఎక్కండి.
హలో, I'm Gopi. మీరు ధైర్యంగా ఉండండి, వాడు మళ్ళీ చుట్టుపక్కల కనిపించడు.
చుట్టుపక్కల కనిపించడు, కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు.
ఇంట్లోనా?
అవును, అతను నా బావ.
బా బావా?
కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రిముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు?
అసలు ఇదంతా నీ వల్లే జరిగింది.
ఏ
వెధవ ఐడియా ఒకటి ఇచ్చావు కదా, ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడింది.
ఏం పడదు, ఎందుకంటే వాళ్ళ బావంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండుండదు, లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది?
యా
ఓ పని, రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు, సెట్ అయిపోతుంది.
సరే.
ఒక వంద రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను.
మధ్యలో ఇదొకటి, ఇది మాత్రం తప్పదు, తీసుకో.
అది కూడా ఈ అది అయిపోయి తెచ్చుకుంటాను.
హాయ్ గోపి గారు, మీరు వెళ్ళి కూర్చోండి.
హలో.
ఏంటి ఒక్కరే? ఆ ముగ్గురు అమ్మాయిలతో మీ పరిచయం ఎంతవరకు వచ్చింది?
నేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను. భావన కోసం డ్యాన్స్ స్కూల్లో ఒక కుర్రాన్ని జాయిన్ చేశాను. సావిత్రిని పరిచయం చేసుకోవడానికి ఓ ప్లాన్ వేశాను, అది కాస్త రివర్స్ అయింది. అది కూడా మా తాత వల్ల.
సో చాలా ఫాస్ట్ గానే ఉన్నారు.
ఉండకపోతే కష్టం కదండి.
సరే, ఇంతకీ ఆ ముగ్గురులో మీకు ఎవరు బెస్ట్ అనిపించారు?
దిగింది ఇప్పుడే కదా, వాళ్ళ మనసులో తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది.
టైం అంటే మరీ సంవత్సరాలు తీసుకోకండి, వాళ్ళ పేరెంట్స్కి నేను జవాబు చెప్పాలి.
అలాగే.
ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. I will see you, all the best.
Okay, bye అండి.
My dear staff, మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచాను తెలుసా?
ఏదో సొల్లు కబుర్లు చెప్పడానికి పిలిచుంటాడు.
ఏంటి?
ఏం లేదు, ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను.
కరెక్ట్.
వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు. వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది, ఏమంటారు?
గుడ్ ఐడియా సార్, చాలా బాగుంటుంది. ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం.
అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి.
ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకుని మ్యూజికల్ నైట్ ఏదైనా.
అది రొటీను. వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికి ఏర్పాటు చేద్దాం.
ఏహే బోరయ్య బాబు, రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది. ఆ రెండు వేల రెండు
ఆపుతావా? వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి, అనకాపల్లి నుంచి కాదు.
ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్.
ఏ రోజు ఎఫ్టీవీలో చూస్తున్నావు, సరిపోవటం లేదేటి?
ఏదైనా మంచి ప్రోగ్రామ్ చెప్పండి.
భరతనాట్యం అరేంజ్ చేద్దాం సార్.
భరతనాట్యమా? ఈ కాలంలో భరతనాట్యం అంటే బామ్మలు కూడా చూడటం లేదే.
మన వాళ్ళు చూడకపోవచ్చు, కానీ వాళ్ళు చూస్తారు. వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్. పైగా మీలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు?
అది నిజమే అనుకో, కానీ పర్ఫామ్ చేసేది ఎవరు?
అదంతా నాకు వదిలేండి, నేను చూసుకుంటాను.
అలాగే, జాగ్రత్తగా చూసుకో. ఓకే,
thank you sir.
ఇంకెందుకు, కమిటీ అయిపోయాడుగా, పదండి.
అదే వెరైటీగా ఉంటుందా?
అది చూద్దాం.
One two three one two three one two three four five six seven.
Bhavan గారు ఒకసారి ఇటు వస్తారా?
వన్. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఏంటండి ఇలా వచ్చారు? మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నాడో చూడ్డానికి వచ్చారా?
కాదండి, మీతో కొంచెం పనుండి వచ్చాను. వచ్చేసంటే మా ఆఫీస్లో యానివర్సరీ ఫంక్షన్ ఉంది, దానికి మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి.
నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి.
భలే వారండి, కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి. మీరు ఇంకేం ఆలోచించొద్దు. ఆ ప్రోగ్రామ్కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి. వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి, ఫారిన్లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి. పైగా మా ఆఫీస్ స్టాఫ్తో పాటు బోల్డ్ ఎంతమంది వస్తున్నారు. వాళ్ళ పిల్లలందరినీ మీ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేపిస్తానండి. సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్సే కానీ మైనస్ కాదు కదండి. ఏమంటారండి?
ఓకే,
thanks అండి, thank you very much అండి. వస్తానండి.
Okay, bye.
Bye అండి.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా?
అసలు ముందు ఆడెవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది. సావిత్రిని పిల్ల.
అమ్మా సావిత్రి.
ఏంటన్నా?
భావన ఎవరో కొట్టారట, ఎవరమ్మా అతను?
ఏమో నాకు తెలీదు.
తెలీదా? తెలీదంటే నమ్మేస్తారని నాకు బుర్రలేదనుకుంటున్నావా?
ఉందని నువ్వు అనుకుంటున్నావా?
అయ్యో బాబోయ్, నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్యన అది ఉందా లేదా?
ఏది?
అదే లవ్ ఉందా లేదా?
అవును ఉంది. అతను నా లవర్. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. చాలా.
అయ్యో బాబోయ్, చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో? ఇందాక దాకా తెలియదంది, ఇప్పుడేమో లవర్ అంటుంది. ఐదు నిమిషాలు అయితే మగుడు అని కూడా అంటుంది.
ఉండరా, నేను ఉన్నాను కదా. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
ఆహా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా. ఏమండి, నోరు తీపి చేసుకోండి.
ఆగండి. అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీయేనా?
ఉండరా, సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట.
అంటే నేను కరెక్ట్ కాదా?
అవ్వ పేరే ముసలమ్మ. చూడమ్మా, అతను ఒకసారి ఇంటికి తీసుకురా, నేను మాట్లాడతాను.
తీసుకురా, నేను కూడా మాట్లాడతాను.
సరే. ఈ పండుగను వదిలించుకోవడం కోసం అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తానని చెప్పాను. ఇప్పుడు అతను ఎక్కడ దొరుకుతాడో ఏంటో.
సారీ చెప్పిన తర్వాత ఈ అమ్మాయితో ఏం మ్యాటర్ మాట్లాడి పరిచయం పెంచుకోవాలి? క్షమిస్తుందో లేదో.
బావని కొట్టినందుకు ఆ రోజు thanks చెప్పి డీటెయిల్స్ తీసుకోవాల్సింది.
ఎంత కాదనుకున్నా సొంత బావని కొట్టినందుకు సారీ చెప్తే ఊరుకుంటుందో ఊరుకోదో.
ఎక్కడ దొరుకుతాడో ఏంటో.
ఏమండి? హాయ్. మొన్న అతను మీ భావం తెలియక పొరపాటును కొట్టాను. రియల్లీ I'm sorry అండి.
చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోయిందా? మీరు చేసిన పని వల్ల నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో మీకు తెలుసా?
నా వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం నేనే సాల్వ్ చేస్తాను.
నిజంగా చేస్తారా?
నిజంగా చేస్తాను. ఏం చేయాలో చెప్పండి.
చెప్పిన తర్వాత నో అనకూడదు.
అననులేండి.
అయితే మీరు మా ఇంట్లో నా లవర్గా నటించాలి.
లవ్వర్గానా? లవర్గా నటించడం ఏంటండి?
మీకు నాకు మధ్య ఏదో ఉందని, అందుకే మీరు తనని కొట్టారని మా బావ ఫీల్ అవుతున్నాడు. తనని వదిలించుకోవడానికి నేను కూడా అది నిజమేని చెప్పాను.
అలా ఎందుకు చెప్పారండి?
మా ఇంట్లో వాళ్ళ కోసం, మా బావగాణ్ణి వదిలించుకోవడం కోసం.
మీరు చెప్పారు సరే, నన్ను లవర్గా పరిచయం చేసిన తర్వాత మీ వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతారుగా?
అవును, అడుగుతారుగా. మీకు చెల్లెళ్ళున్నారా?
లేరు.
ముగ్గురున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యే వరకు మీరు నన్ను పెళ్లి చేసుకోరు.
లేని చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా అవుతాయండి?
అవ్వవు కాబట్టే మీకు నాకు పెళ్ళవ్వదు. అర్థమైందా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు?
మీరేమనుకోకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి మా వాళ్ళ ముందు నా లవర్గా మాట్లాడి వెళ్ళిపోతే చాలు. ఎప్పుడొస్తారు?
మీరు ఎప్పుడంటే అప్పుడు రావడం కష్టం. మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఎప్పుడు వచ్చేది చెప్తాను.
Okay Thanks అండి, bye.
Okay, bye.
Hello,
Good morning sir, నేను గోపికృష్ణ మాట్లాడుతున్నాను.
ఏంటయ్యా చెప్పు.
నాకు రెండు రోజులు లీవ్ కావాలి.
దేనికయ్యా?
అది రాత్రి నుంచి ఒకటే మోషన్స్ వామిటింగ్స్ అండి. కలర్ ఏమి డౌట్గా ఉంది.
అయ్యో, అలాగైతే రెండు రోజులు ఎందుకయ్యా? ఎన్ని రోజులు కావాల్సిన అన్ని రోజులు తీసుకో. Health is important. Okay, take care.
Thank you sir. Yes.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ కవర్ తీసుకోండి.
ఏంటండి ఇది?
మీరు ఇచ్చిన ప్రోగ్రామ్కి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్.
Thanks అండి.
ఈ గిఫ్ట్ నేను మీకు పర్సనల్గా ఇస్తున్నాను.
నాకెందుకండి గిఫ్ట్?
మీ వల్లే కదండి నాకు లిఫ్ట్ వచ్చింది.
లిఫ్టా?
అవునండి, మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ ఫారిన్ డెలిగేట్స్ బాగా నచ్చేసింది, దాంతో నాకు ప్రమోషన్ వచ్చింది.
నిజంగా?
నిజంగా అండి, మా జూనియర్ నటరాజు మీద ఒట్టు. తీసుకోండి.
Ice cream రారా నాయనా, ice cream.
Gopi, ice cream వచ్చింది, డబ్బులు.
ఈ ఐస్ క్రీమ్ గాడు ఒకడు నా పాలిటి నక్షత్రకుల్లా తయారాడు. ఇప్పుడు వస్తానండి.
ఐస్ క్రీమ్ ఇదిగో వంద, ఎన్ని వస్తాయి నువ్వు?
నువ్వు చల్లగా ఉండాలి, తీసుకో, ఎన్ని కావాలి అన్ని తీసుకో. హలో, నేను ఏరియా వదిలిపెట్టి రావడం కష్టం కానీ మన బండ్లన్నీ వేరే ఏరియాలకు పంపిర్రి.
హలో రేపు నుంచి ఈ వీధిలో ఐస్ క్రీమ్స్ అమ్మడానికి వీల్లేదు, అర్థమైందా?
అన్న, భలే వాడు అన్న, వాడి దయవల్ల మొన్ననే సిస్టర్ మ్యారేజ్ చేశా, ఇంకో సిస్టర్ కూడా మ్యారేజ్ రెడీ ఉంది. కావాలంటే దాని పెళ్ళైన తర్వాత వీడిని వదిలిపెడతా. ఐస్ క్రీమ్ అన్ని మీ కూడా తినేసిండు అన్న.
ఇదిగో మళ్ళీ
Ice cream.
Hi.
Sorry, కొంచెం లేట్ అయింది.
No problem.
అపాపాప, అమ్మాయిలంటేనే ఆమడు దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్. తేల్చేస్తా. ఇదిగో భయ్యా, నువ్వు వెళ్ళు.
నాన్న, ఈయన పేరు మర్చిపోయానండి, మీ పేరేంటి?
గోపి.
గోపి, ఈయన మా నాన్న, మా అమ్మ.
నమస్కారం.
నమస్కారం.
హీస్ రాంపండు, మా బావ.
ఆహా. ఈయన నాకు తెలుసు, సారీ, ఈయన నాకు తెలుసు. ఎలా ఉన్నారు?
ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా? ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది, అదే ఈ రోజు అయితే తెలుద్దునా.
ఈ రోజు శుక్రవారమే.
అవునా?
పండు నువ్వుండు. రా బాబు కూర్చో.
పర్వాలేదండి.
ఎంత వినయమో చూసావా? పర్వాలేదు కూర్చో బాబు.
కూర్చో.
వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్టరా.
అలాగే.
చూడు బాబు, అమ్మాయి నిన్ను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు.
చెప్పడానికి నాకు తెలిస్తేగా.
ఏంటమ్మా?
ఏం లేదు నాన్న, నేను చెప్పడం ఎందుకు, ఆయనే చెప్తారని.
అంటే ఎవడ్డో పాడుతున్న కొట్టిద్దామనా?
పండు నువ్వు ఉండు, నువ్వు చెప్పు బాబు.
చెప్పడానికి ఏముందండి, ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు, నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను.
తీసుకో బాబు.
తీసుకో. అవును బాబు, మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు?
మూడేళ్ళ నుంచి అండి.
అంటే మొత్తం ఐదేళ్ళ నుంచా?
అంటే నేను మూడేళ్లుగా ప్రేమిస్తున్నానండి. తను ఒప్పించడం కోసం వన్ ఇయర్ వెంటపడ్డాను. అంటే అది నా అకౌంట్లోకి వస్తుంది కానీ తన అకౌంట్లోకి రాదు కదండి.
ఏంటాడు వన్ ఇయర్ ఎంట పడితే లవ్ చేసావా? నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను. ఆడికంటే పద్నాలుగేళ్ళు సీనియర్నే, నాకంటే జూనియర్ రాడు. అసలు ఆడికంటే నాకేం తక్కువ? హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, కలర్ ఎక్కువ, వయసు ఎక్కువ. అసలు నాకేం తక్కువ?
బుర్ర తక్కువ.
ఇప్పుడు ఎందుకురా ఎక్కువలు గోలా?
నీ గోలానే ఉంటది మాయా, నా కడుపు మండిపోతుంది ఇక్కడ.
ఐస్ క్రీమ్ తిన్నానా, కడుపు చల్లబడుతుంది. తీసుకో అమ్మా, తీసుకో బాబు.
ఇవి ఉన్నాయి కదండి,
అవి తిన్న తర్వాత ఇది తిను.
పర్లేదులే, పార్సిల్ ఎట్టుకెళ్ళి.
ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటెం తెచ్చేస్తుంది?
అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు.
ఓహో.
వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది. తినకపోతే ఫీల్ అవుతుంది, బాగా సెన్సిటివ్. అవును, మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను.
అంటే మీ చెల్లెల్ని పెళ్లి లేకపోతే నువ్వు సావిత్రి జీవితంలో పెళ్లి చేసుకోవా?
నోర్మి, ఏంటా మాటలు?
తప్పే ఉంది, అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి.
నువ్వేం మాట్లాడక్కర్లేదు, నోరు మూసుకొని కూర్చో.
అంటే కాబోయే అల్లుడు రాగానే మేనల్లుడు లోకు అయిపోయాడా? నేను అన్నీ వాకౌట్ చేస్తున్నాను, నన్ను ఎవరు ఆపకండి.
ఒరేయ్ పండు, ఇది కూడా తిని వెళ్ళరా.
ఇలాగే దారిలో తింటలే.
మీ పండు కోపం వచ్చినట్టుంది.